హాయ్ అండి, మావి చూడండి నల్ల కోడ్లు ఇవి, నల్ల చికెన్ ఇంట్లో అయితే పెంచినాం మేము. ఇవైతే బయట ఎక్కడ దొరకవు, చాలా రేట్ ఇది. ఇదైతే 800 600 అట్లా ఉంటుంది కేజీ వచ్చేసి. చూసారు కదా, ఇదంతా నల్లగే ఉంటుంది chicken అంతా, దాని ఎముకలు కూడా నల్లగానే ఉంటాయి. చూడండి, ఇది చాలా రేటు, ఎక్కడ దొరకదు. ఇది హెల్త్కి చాలా మంచిది. గుడ్లు కూడా అంతే చూడండి, అన్నీ వైట్గా పెడతాయి గుడ్లు. ఈ కోడ్లు అయితే బ్రౌన్ కలర్ అట్లా పెడతా ఉంటాయి. చూసారు కదా, ఇదైతే నేను ఇప్పుడు ఇంట్లో 2 కోడ్లు అయితే కోసినాము. ఇది 3 కేజీలు అంతా పడింది. 2 కోడ్లు కోసింటే మా ఇంట్లో అయితే ఇవే పెంచిండేది మేము, నాటి కోడ్లు కాదు ఇవి, black chicken అంటారు కదా, నల్ల chicken అది. దీన్ని అయితే కోసం హెల్త్కి మంచిదని చెప్పేసి మా పిల్లలైతే ఎక్కడో వేరే తోట వేరే ఊర్లో పోయి చిన్న పిల్లలు కొనుక్కొని వచ్చి ఇవి మంచిదని చెప్పేసి తీసుకొని వచ్చింటే మేము ఇవైతే చేస్తున్నాము. ఇదైతే చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. చేస్తే తింటే అసలు ఇది ఎక్కడ దొరకదు. తినాల డబ్బులు ఇస్తాము అన్నా కానీ ఎక్కడ తినేకి దొరకదు ఇది నల్ల chicken. నేనైతే ఎవరైనా పదిగేసినప్పుడు గుడ్లు అడిగినాడు కూడా ఇస్తూ ఉంటాను, వేసుకొని అని చెప్పేసి. గుడ్లు పెట్టింటే ఉంటే ఇస్తాను కోడిగుడ్లు. మా కోళ్ళు పెట్టిండేటివైతే మేమైతే అమ్మేలేదు ఇవి. ఇంట్లో తినేకే ఎన్ని ఉన్నా కూడాను ఇంట్లో తినేస్తూ ఉంటాం అంతే, మేము బయట ఎవరికి అమ్మము డబ్బులకి. దీన్ని అయితే నీట్గా అయితే కడుక్కొనల్లా మనము. సింక్లో ఒకసారి అంతా నీట్గా కడిగేసి, కుళాయి నీళ్ళతో కడిగేసి, తర్వాత వచ్చేసి ఫిల్టర్ నీళ్ళతో బాగా నీట్గా కడుక్కొనల్లా. దీంట్లో అంతా వేస్ట్ అంతా గలీజ్ అంతా ఉంటుంది కదా, బ్లడ్ అంతా, అదంతా పోవాలా, నీసు వాసన పోవాలంటే నీట్గా అయితే కడుక్కొనల్లా. లేట్ అయినా పర్వాలేదు, బాగా నీట్గా కడుక్కుంటే చాలా టేస్ట్గా ఉంటుంది బాగా. లేదంటే అంత నీసు వాసన వస్తూ ఉంటుంది, అట్లా అంతా ఉంటాయి. అట్లా కాకూడదంటే మనం నీట్గా అయితే కడుక్కోనాలి. చూసారు కదా, ఇదైతే ఎన్నిసార్లు కడుగుతా ఉన్నాను నేనైతే. మీరు కూడా అంతే ఇట్లా నీట్గా చేసుకోండి. ఇట్లా కోళ్ళు ఎక్కడైనా దొరికితే మీరు కూడా తీసుకొచ్చి పెంచుకోండి ఇంటి దగ్గర, హెల్త్కి చాలా మంచిది ఇది. ఇప్పుడైతే నేను స్టవ్ అంటించేసి ఇదైతే బాగా చారు చేసేద్దామని చెప్పేసి పెడతా ఉన్నాను చూడండి. తప్పలు ఎక్కాక ఇది ఆయిల్ వేసి కొద్దిగా అట్లా వేస్తాము. ఇది ఒకటి గుడ్లు కోడి, ఒకటి పుంజ, 2 కోస్తున్నాం మేము. 2 కోసింటే 3 కేజీలు అయితే అయ్యింది. చూసారు కదా, చాలా టేస్టీగా ఉంటుందండి ఇది. పచ్చిమిరపకాయలు 2 కట్ చేసుకునేటివి, ఉల్లిపాయలు 2, కరివేపాకు అన్నీ వేసేసి ఆయిల్ వేసి బాగా కొంతసేపు అట్లా ఫ్రై చేసేసేయాలి ఆయిల్లో. ఈ chicken అంతా వేసేసి చూసారు కదా, ఇదంతా వేసేసి బాగా ఫ్రై చేసేస్తే నీరు అనేది ఉంటుంది, ఆ నీరు అంతా ఇడిగేస్తే బాగా మంచి టేస్ట్ అనేది వస్తుంది. కొద్దిగా పసుపు వేసుకోనాల, పసుపు వేసి బాగా దీనికైతే చూడండి చెక్క, లవంగము, ఉల్లిపాయలు, వెల్లుల్లి, టమాటా, కొత్తిమీర, పుదీనా మనము అన్నీ వేస్తున్నాము. శొంఠి అంతా అన్నీ వేసి మిక్సీ అయితే పట్టేసుకుందాం మనం చారుకైతే. ఇది ఇవన్నీ వేసేసి మెత్తగా మిక్సీ అయితే పట్టుకొనల్లా. ఇది మిక్సీ పట్టేసుకొని వేసుకుంటాను నేను, చాలా టేస్టీగా ఉంటుంది. నేను దీంట్లోకైతే చూడండి ఇది అన్నీ వేసేస్తున్నాను కదా ఐటము. దీంట్లో కొద్దిగా కారం పిండి, మీకు సరిపడా కారం పిండి వేసుకోండి, ధనియాల పొడి, ఉప్పు అన్నీ వేసేస్తాను నేను.
ఎలాంటి పౌడర్లు కూడా వేయను. గరం మసాలా, చికెన్ మసాలా అట్లాంటివి ఏంటివి వేయను దీంట్లోకి. ఇది మామూలుగానే కూర చాలా టేస్టీగా ఉంటుంది. అట్లాంటివి ఏమి పౌడర్లు బయట దొరికేవి ఏటివి వేయను. గరం మసాలా, చికెన్ మసాలా ఏటివి వేయను. ధనియాల పొడి, కారము, ఉప్పు, వెల్లుల్లి అన్నీ ఇంట్లోనే అన్నీ ఇట్లా మసాలా ఉండేటివే వేస్తే చాలా టేస్టీగా చాలా బాగుంటుంది. నేను ఇంట్లోటివే అన్నీ దొరికేటివే వేస్తాను. ఇప్పుడు రాగి సంగటికి కూడా రెడీ చేస్తున్నాను. దీంట్లోకి అయితే రాగి సంగటి అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇది బియ్యం కడిగి పెట్టేస్తున్నాను ఆవిడ నీళ్ళు పోసేసి, అది కూడా ఉడికిపోయింది బియ్యము. పిండి అయితే వేసేసేయాలి దీంట్లోకి. పిండి ముద్ద అయితేనే చాలా బాగుంటుంది, అన్నం కంట ముద్ద చేసి తింటే చాలా బాగుంటుంది. ఇది నల్ల chicken కోడి కదా, సూపర్ టేస్ట్ ఉంటుంది. మీరు కూడా అంతే ఒకసారి ఎక్కడ దొరికినా కూడా తీసుకొని వచ్చి తినండి. బ్లాక్ ఉంది అని చెప్పి తినకుండా అవుతారు కొంతమంది. ఇది బ్లాక్ బ్లాక్ దాని ఎముకలు కూడా బ్లాక్ ఉంటాయి, బ్లడ్ బ్లాక్ ఉంటుంది, chicken అంతా బ్లాక్ ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది ఇది. ఇదైతే ఇప్పుడైతే నేను అంతా కెలికేస్తాను. ఉడికింది, చాలా బాగుంటుంది. ఏ పొడి లేకున్నా కూడా నీట్గా ఇంట్లో ఉండేదంతనే వేసి చేస్తే మనము చాలా సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. గుడ్లు కూడా అంతే, ఒక గుడ్డు వచ్చి దీనికి రేటు 50 రూపాయలు. బయట మామూలుగా మన గుడ్లు అయితే నాటి గుడ్లు అట్లా 10 రూపాయలు అట్లా దొరుకుతాయి. ఈ గుడ్లు వచ్చేసి 50 రూపాయలు అట్లా ఒక గుడ్డు వచ్చేసి. మేము ఇంతవరకు కోళ్ళు అమ్మిండేది లేదు. గుడ్లు అయితే ఎవరన్నా అడిగితే ఇస్తూ ఉంటాను అంతే. ఎవరైనా గుడ్లు కావాలా అంటే ఇస్తాను. గుడ్లు కూడా అమ్మేలేదు ఏం లేదు, మేము ఊరికనే ఫ్రీగా ఇచ్చేస్తూ ఉంటాను. పదికేసుకునేకైనా లేదైనా ఏదైనా మేము ఇట్లా కావాలా ఏదో పనికి అన్నా కానీ అడిగినా ఇస్తూ ఉంటాను అంతే. ఎవరి దగ్గర అట్లా డబ్బులు అయితే తీసుకోను నేను. తీసుకో అంటారు, చాలా రేట్ కదమ్మా ఇవి తీసుకో అంటే వద్దు వద్దు అని చెప్పేసి మేము తీసుకోమేడాన. ఇది ముద్ద అయిపోయింది, చారు కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడైతే టేస్ట్ చూస్తాము ఎట్లుందో, ఉప్పు కారము అంత సరిపోయిందో లేదో ఒకసారి అయితే టేస్ట్ చూడాలా ఇది, లేదంటే ఊరికే అట్లే తింటే బాగుండదు కదా. ఉప్పు సరిపడకపోతే చారులు టేస్ట్ ఉండలేదు, ఉప్పు కారం సరిపడకుంటే. ఇదైతే టేస్ట్ ఎట్లుందో చూసేసి చూద్దాం. ఒకవేళ ఉప్పు సరిపడకపోతే వేసేస్తాము దీంట్లోకి. బాగుంది టేస్ట్ అయితే బాగుంది, అంతా సరిపోయింది, సూపర్గా ఉంది, చాలా బాగుంది. అయిపోయింది. కొద్దిసేపు అట్లా ఉంచేసి స్టవ్ కూడా ఆఫ్ చేస్తాను నేను. ఇంకా ఉడికి కూడా ఉడికిపోయింది చూసారు కదా, ఇది ఆఫ్ చేస్తూ ఉన్నాను, ఇంకా అయిపోయింది. ఇది రాగి సంగటి కూడా ఉడికిపోయింది, ఇది ముద్ద చేసేస్తూ ఉన్నాను. చాలా టేస్టీగా ఉంటాయి ఇవి నల్ల చికెన్లు. మన నాటి కోడ్ల కంట బయట కోడ్ల కంట ఇది చాలా రేటు కూడా దొరికేది కూడా లేదు ఎక్కడన్నా. ఇది రేటు కూడా చాలా ఉంటుంది, హెల్త్కి చాలా మంచిది ఇది. మనకి చాలా ప్రోటీన్ ఉంటుంది ఇట్లా. ఈ చికెన్లో అయితే ప్రోటీన్ ఎక్కువ ఉంటుంది అన్ని చికెన్ల కంటానా. అవైతే బయట ఇంజక్షన్లు వేసి అట్లా పెంచుతూ ఉంటారు. నాటి కోడ్ల కంట ఇవి అన్నిట్ల కంటానే ఈ నల్ల chicken అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా అంతే ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది ఈ chicken ఎట్లా ఉంటుంది అనేది. దీని ఎముకలు కూడా అట్లే నల్లగానే ఉంటాయి. తిన్నాక లాస్ట్లో అయితే చూపిస్తాను నేను దీని ఎముకలు అయితే ఎట్లా ఉంటాయి అనేది. బోను చూడండి, ఇదైతే కాలుతుంది. రాగి ముద్ద చేయాలంటే చూసారు కదా, ముద్ద చేస్తే ఇట్లా ఉంటుంది, తినే టేస్టీగా ఉంటుంది, చేసేటప్పుడైతే బాధగా ఉంటుంది. చూడండి, ఇదైతే చేసేస్తున్నాను. కొంతమంది అయితే నేను మాట్లాడేదైతే మీరు తెలుగు సరిగ్గా మాట్లాడరు అంటారు. నేనైతే మాట్లాడేది ఇట్లే ఉంటుంది తెలుగు. మాది కర్ణాటక కదా, నేను నేర్చుకొని మాట్లాడేది ఇట్లే ఉంటుంది. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా మాట్లాడుతూ ఉంటారు, కానీ వాళ్ళు మాట్లాడేది అట్లా మనము అనుకోకూడదు. వాళ్ళ ఇష్టం వాళ్ళది. మనము మనకు నచ్చినట్లా మాట్లాడాలంటే ఈ ప్రపంచంలో ఎంతమంది ఉంటారో అందరూ నచ్చినట్లు మాట్లాడాలంటే మనకు కాదు కదా. మన భాష మనకు నచ్చుతాయి, మన భాష మనం మాట్లాడతాం, మనకు వచ్చినట్లుగా మనం ఉంటాము. మన ఊర్ల సైడ్ ఎట్లుంటామో అట్లా మనము ఉంటాము. అంతేగాని వేరే వాళ్ళకి నచ్చినట్లే మనం ఉండాలంటే కాదు కదా. ఎంతమందికి నచ్చాలి అట్లా ఉండాలంటే. ఇంకా మా ఆయన అయితే వచ్చేసారు, chicken అయితే అయిపోయింది, తినేస్తాం. పిల్లలు అయితే షాప్ దగ్గరకు పోయినారు, పిల్లలు వచ్చినాక వాళ్ళు తింటారు, మా ఆయన నేనే తినేస్తాం ఇప్పుడు. చూడండి, ముద్దన నల్ల chicken కోడి అయిపోయింది. నల్ల కోడి chicken, black chicken అయిపోయింది. మా ఆయన సెల్లు చూస్తూ ఉన్నారు, తినమని చెప్తాను, తినేయండి అయిపోయింది కదా, ఇంకా అలా సెల్లు చూసుకుంటూ ఉన్నాం ఇంకా అని చెప్పేసి ఇంకా నేను తట్లో అయితే పెట్టేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఈరోజైతే ఇది నా పని. చాలా టేస్టీగా ఉంటుంది, సూపర్గా ఉంటుంది. మీరు ఎక్కడ దొరికినా కూడా ఇట్లా నల్ల chicken నల్లగుంది అని చెప్పేసి వద్దు అనొద్దండి, తీసుకొని తినండి ఒకసారి అయినా కూడా మీకే తెలుస్తుంది. పెట్టేసాను. ఇంకా మా ఆయన ఎట్లుందో బాగుందో లేదో అంటా ఉన్నారు, బాగా చేస్తున్నావా లేదా టేస్టీగా ఉందా అంటే అని చెప్పి. చూడండి, చాలా సూపర్గా చేస్తున్నావు అని చెప్పి అంటా ఉన్నారు. బాగుంది, బాగా చేస్తున్నావు, సూపర్ టేస్ట్ ఉంది అని చెప్పేసి మా ఆయన చెప్తా ఉన్నారు నాకు. చాలా బాగుంటుంది, నేను కూడా తిని చూస్తాను. ముద్ద అయితే సూపర్గా ఉంటుంది. ఇట్లా నాటి చికెన్కి ఇట్లా బ్లాక్ చికెన్కి అంతా చాలా సూపర్గా ఉంటుంది. మీరు కూడా అంతే తప్పకుండా ట్రై చేయండి ఇట్లా దొరికితే ఎక్కడైనా కానీ. చూసారు కదా, ఇంకైతే ఆకలేస్తుంది, నేను మా ఆయన అయితే తినేస్తాము.